హాయ్ హలో నమస్తే, welcome back to our channel Podarillu by IPS. ఈరోజు వీడియో వచ్చేసి చిక్కుడుకాయ ఎగ్ కర్రీ. ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయలేదు అంటే తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. ఒక్కసారి కనుక మీరు ఈ స్టైల్లో ఈ కర్రీని చేసుకొని తిన్నారంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా చిక్కుడుకాయ ఎగ్ కర్రీకి కావాల్సినవి పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను. బాగా శుభ్రం చేసి తీసుకోండి. అలాగే 4 ఎగ్స్ని బాయిల్ చేసి తీసుకున్నాను అనమాట. ఘాట్లు కూడా పెట్టుకోవాలి. అలాగే 2 పెద్ద టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. 2 ఉల్లిపాయలు పెద్దవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోండి. ముందుగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు, ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోవాలండి, లేదంటే ఎగ్స్ అనేది పేలుతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్ మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ రెండు కూడా చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, బాగా శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ ముందుగానే వేయడం వల్ల మనకి తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ మనకి చపాతీలోకి, రోటీలోకి, అలాగే రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అస్సలు మిస్ అవ్వకండి. ఒక్కసారి మీరు ఈ విధంగా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చిక్కుడుకాయలు 80% కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పండిన టమాటాలు వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటా మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటా అనేది మనకి మెత్తబడిపోయింది. ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచింది అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే మంచి అరోమా వస్తుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఎక్కువగా పోసుకోవద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్వాంటిటీ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఒకసారి మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అంతా మనకి ఇంకిపోయింది. కర్రీ అనేది దగ్గర పడిపోయింది అనమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ చిక్కుడుకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందనమాట. మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thanks for watching.